రాజకీయ అరంగేట్రం గురించి అధికారికంగా ప్రకటన చేసిన తమిళ సూపర్ స్టార్ vijay ఇక మీదట సినిమాలు చేయకపోవచ్చు అని ప్రచారం జరుగుతోంది. గోట్ cinema తర్వాత హెచ్ వినోద్ దర్శకత్వంలో vijay హీరోగా cinema ప్రకటన ఇప్పటికే వచ్చింది కాబట్టి ఆ సినిమాను పూర్తి చేసే అవకాశాలున్నాయి. హెచ్ వినోద్ దర్శకత్వంలో vijay చేయబోతున్న cinema చివరిది అయి ఉంటుందంటూ ఇండస్ట్రీ వర్గాల టాక్ వినిపిస్తోంది. vijayకి చివరి సినిమాలో స్పెషల్ హీరోయిన్ ఉండాలనే ఉద్దేశంతో ఏడాది కాలంగా కెమెరాకు దూరంగా ఉంటున్న సమంతను ఏరి కోరి మరీ సంప్రదించారు అనే టాక్ తమిళ సినీ వర్గాల్లో నడుస్తోంది. సమంత రీ ఎంట్రీ vijay చివరి సినిమాతో అయితే ఖచ్చితంగా కోలీవుడ్ చరిత్రలో నిలిచిపోవడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. తెలుగులో మరియు హిందీలో ఇప్పటికే సమంత రీ ఎంట్రీ సినిమాలు కన్ఫర్మ్ చేసింది. vijay మరియు samantha కాంబోలో గతంలోనే సినిమాలొచ్చాయి కాబట్టి ఇప్పుడు వీరి కాంబో ఖచ్చితంగా మరో విజయాన్ని సొంతం చేసుకోవడం ఖాయమనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.